హాయ్! హలో! నమస్తే అండి. Welcome back to our channel Swathi Chadaram vlogs. నేను మీ స్వాతి అండి. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాల్టి వ్లాగ్ విషయానికొస్తే ఇదొచ్చేసి మీకు ఆల్రెడీ నేను ఆహ్, రాఖీ వ్లాగ్ అనేది ప్రీవియస్‌గా షేర్ చేశాను కదండీ! సో, ఆ వ్లాగ్‌కి ముందు రోజుటి వ్లాగ్ అనమాట ఇది. ఆహ్, సండే వ్లాగ్ అనమాట. ఎందుకంటే రాఖీ మనకి మండే కదండీ జరిగింది. సో, సండే వ్లాగ్ అండి ఇది. కానీ ఎప్పటికప్పుడు ట్రెండీగా ఆహ్, అప్‌లోడ్ చేయాలనే విషయంతో నేను రాఖీ వ్లాగ్ అనేది ముందు అప్‌లోడ్ చేసేసాను. సో, ఇదొచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే వచ్చి ఆ అమ్మ వచ్చిందనమాట చెల్లి వాళ్ళ పాపని తీసుకొని. సో, ఆ రోజు నేను ఇంట్లో ఏమేం చేశాను, ఏంటి అనేది వ్లాగ్‌లో అయితే ఉండబోతుందండి. అండ్ ఇంకొక విషయానికొస్తే రీసెంట్‌గా నన్ను ఆహ్, ప్రీవియస్‌గా ఒక రెండు, మూడు వ్లాగ్స్‌లో రీసెంట్‌గానే ఒక రెండు, మూడు కామెంట్స్ అయితే వచ్చాయి. మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి. సో, నేనైతే ఆల్రెడీ ఆహ్, నా ప్రీవియస్ వ్లాగ్స్ చూసినట్లయితే మీకు అర్థమవుతదండి. సో, నేనొక వర్కింగ్ వుమెన్ అనమాట. స్కూల్‌లో వర్క్ చేస్తున్నాను. అలానే నాకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారండి. సో, పాపొచ్చేసి సిక్స్త్ ఆహ్, సిక్స్త్ క్లాస్ చదువుతుంది. అండ్ బాబొచ్చేసి థర్డ్ క్లాస్ చదువుతున్నాడు. ఇంకా నేను స్కూల్‌లో వర్క్ చేస్తున్నానండి కంప్యూటర్ ఆపరేటర్‌గా. సో, నాదంతా కూడా నాన్ టీచింగ్ వర్క్ అనమాట. ఆహ్, ఫైనల్లీ ఆహ్, మీ కామెంట్‌కి రిప్లై ఇచ్చానని అయితే అనుకుంటున్నాను. ఇంకా మీరు నన్ను ఏం అడగాలనుకున్నా గానీ కామెంట్ రూపంలో ఆహ్, మీ యొక్క క్వెషన్ అవ్వచ్చు, లేదంటే ఏం తెలుసుకోవాలన్నా గానీ సో, కామెంట్ అయితే చేయండి. సో, డెఫినెట్‌గా నేను మీ కామెంట్స్‌కి రిప్లై అయితే ఇస్తాను. సో, ఫైనల్లీ అదనమాట. ఇంకా మన వ్లాగ్ విషయానికొచ్చేస్తే ఆ రాఖీ ముందు రోజు కదండీ ఈ వ్లాగ్. నేనైతే ఆహ్, అమ్మ వాళ్ళు వచ్చే కన్నా ముందు ఆహ్, ఇంకా వాళ్ళు ఆఫ్టర్‌నూన్ అయితే బయలుదేరతానని చెప్పారనమాట. అందుకని చెప్పి నేను మార్నింగే తొందరగానే లేచాను. నాకు ఆల్రెడీ ఆహ్, సండే అయినా, మండే అయినా రోజు తినండి గుడ్డు అని చెప్పేసి అంటారు గదా! సో, అలా ఇక్కడ నాకది గుర్తొచ్చిందనమాట. ఏ డే అయినా గానీ, అయితే సండే వచ్చిందంటే మాత్రం ఒక half an hour, one hour లేట్‌గా లేస్తానేమో గానీ, చేసే పనుల్లో మాత్రం పెద్ద ఏం డిఫరెన్స్ ఉండదనమాట. నా రొటీన్ అనమాట. అన్నీ ఇది స్కిప్ చేద్దాము అన్న వర్క్ అయితే ఏమీ ఉండదనమాట. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్న క్లిప్‌లో ఏంటంటే ఆల్రెడీ అక్కడ గూడ్స్ అయితే వెళ్తుంది గదా! సో, గూడ్స్ ట్రైన్స్ ఆహ్, ఎలా లేదన్నా ఒక పది పదిహేను మినిట్స్‌లో అలా ఒక్కొక్క ట్రైన్స్ వెళ్తూనే ఉంటాయన్నమాట. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నేను నైట్ టైమ్ ఇస్తానండి. సో, దానివల్ల చాలా ఇబ్బందనమాట. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు చాలా డిస్టర్బెన్స్‌గా ఉంటది. సో, అలానే వాటిని మనం ఆపగలమా చెప్పండి? <chuckles> సెంట్రల్ గవర్నమెంట్ అనమాట.
ఇంకా ఫైనల్లీ ఈ వీ ఈ వీడియోలో అయితే మీకు ఒక విషయాన్ని అయితే షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఏంటంటే నేను నా వర్క్ చేసుకుంటూ కూడా మీతో అయితే ఆ విషయం గురించి మాట్లాడాలని అయితే అనుకుంటున్నానండి. అండ్ YouTube రిలేటెడ్ అనమాట. నేను YouTube ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అసలు ఏమేం మిస్టేక్స్ చేశాను, అసలు ఎందుకు YouTube ఛానల్ అనేది స్టార్ట్ చేశాను, ఏంటి అనే దాని గురించి అయితే ఇవాళ మీతో చెప్పాలని అయితే అనుకుంటున్నానండి. ఆహ్, మనమేంటంటే మన లైఫ్‌లో ఒకటి ఎక్స్‌పెక్ట్ చేస్తామండి. సో, ఆ లైఫ్ అనేది మనకి ఆహ్, యాజ్ it ఈస్‌గా మనం అనుకున్నట్టుగా మన లైఫ్ ఉంది అంటే మనం చాలా హ్యాపీగా ఉంటాము. సో, అలా కాదు అన్న టైం రోజు ఏంటంటే మనకి ఎంతున్నా గానీ అది సాటిస్ఫాక్షన్ అయితే అనిపించదనమాట. ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక డిబ్బీ అయితే తీసుకొని ఆ డిబ్బీలో ప్రతిరోజు కూడా ఒక కాయిన్ అయితే వేద్దామండి. సో, ఆ కాయిన్ వేస్తే అది ఆఫ్టర్ ఆహ్, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తర్వాత చూస్తే ఆ డిబ్బీ అయితే ఫుల్ అయిపోయి ఉంటది సి త్రీ సిక్స్టీ ఫైవ్ కాయిన్స్‌తో. అలానే ఆ త్రీ సిక్స్టీ ఫైవ్ కాయిన్స్‌ని కూడా next another three sixty five డేస్‌లో ఒక్కొక్కటి కూడా తీసేస్తూ ఉంటే ఆ హుండీ అనేది జీరో అయిపోతుంది. అలానే మన లైఫ్‌లో కూడా రోజు ఒక మంచి అలవాటుని ఇంక్లూడ్ చేసుకొని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనం ఉన్నట్టయితే మన లైఫ్ అంతా కూడా ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్‌తో ఉంటామన్నమాట. ఎందుకంటే మన లైఫ్‌లో ఉన్న మన హ్యాబిట్స్ అన్నీ కూడా మంచి అలవాట్లు ఉంటాయి. అలానే డైలీ ఒక బ్యాడ్ హ్యాబిట్‌ని అయితే వేసుకుంటూ వచ్చామనుకోండి, లైఫ్ అంతా జీరో, డిసప్పాయింట్ అయిపోతామన్నమాట. చివరికి ఒకసారి మన లైఫ్‌ని మనమే వెనక్కి తిరిగి చూసుకుంటే ఆహ్, ఫుల్ ఆఫ్ డి డిసప్పాయింట్‌నెస్ అయితే ఉంటదన్నమాట. సో, అలా కాకుండా మన లైఫ్‌ని మనమే అందంగా తీర్చిదిద్దుకోవాలి అని మనకెప్పుడైతే ఒకానొక ఏజ్‌లో మనకనిపిస్తది. అరే! మనం ఎంత ఏజ్‌ని మనం ఎంత వృధా చేసుకున్నామా? మన లైఫ్‌ని మన చేతులారా మనమే పాడు చేసుకుంటున్నామా? అనే ఒపీనియన్ అనేది మన లైఫ్‌లో ఏదో ఒక ఏజ్‌లో డెఫినెట్‌గా వస్తదండి. అది మెయిన్‌లీ చెప్పాలంటే ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఇయర్స్‌లో అయితే డెఫినెట్‌గా ప్రతి ఒక్కరికి అనిపిస్తది. ఇంకొంచెం బ్రిలియంట్ అయితే తనకి ట్వంటీ, థర్టీ మధ్యలో అయితే అనిపించొచ్చు. సో, నాలాంటి మూర్ఖులకైతే ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో అయితే అనిపిస్తూ ఉంటదనమాట. సో, అలానే ఆహ్, ఇంకొక విషయం ఏంటంటే కంపారిజన్ అనేది కూడా మన లైఫ్‌లో ఉండకూడదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన లైఫ్‌ని స్పాయిల్ చేసేవన్నమాట. మనం పక్కనున్న వాళ్ళతో ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటామో అక్కడే మన లైఫ్ అనేది ఆహ్, డౌన్‌ఫాల్ అవుతుందని మనకి అర్థమైపోవాలన్నమాట. ఎందుకంటే మనం కంపారిజన్ చేసుకునేటప్పుడు అది మనకు అర్థం కాదు. <smacks lips> మనకప్పటికి అది బానే ఉంటది. ఒకరిని కంపేర్ చేసుకొని మనం వాళ్ళలానే ఉండాలి అని చెప్పి మన ప్రయత్నాలు హండ్రెడ్‌కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టేసైతే మనం మన ప్రయత్నం అంతా చేస్తాం. కానీ అక్కడ ఆహ్, మనం ఎఫర్ట్ చేయగలిగినంత అసలు మనం దానికి డి ఆహ్, డిజర్వింగా కాదా అనేది ఆలోచించుకొని చేసేవాడే అసలైన సక్సెస్‌ఫుల్ పర్సన్ అనమాట. సో, అందులోనూ కంపారిజన్ అనేది మనీ విషయంలో ఉండకూడదనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఏ విషయంలో కంపారిజన్ ఉన్నా గానీ మనీ విషయంలో మాత్రం అస్సలు కంపారిజన్ అనేదే ఉండకూడదు. మన పక్కనున్న వాళ్ళు ఆహ్, మనల్ని చూసి ఇన్‌స్పైర్ అయ్యారనుకోండి, అది వాళ్ళకి ఎలా ఉంటదో తెలీదు గానీ, వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యి మంచిగా ఉన్న వాళ్ళని కంపారిజన్ చేసుకొని మనం అప్పుల పాలవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అదైతే మనకు అస్సలు చేయకూడదనమాట. దానికి మనం అస్సలు డిజర్వింగే కాదు. ఎందుకంటే ఈ హ్మ్, ఒక సామెత ఉంటది మనకి. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్ ఆహ్, వాతలు పెట్టుకుంటుంది అన్నట్టుగా తయారవుద్దనమాట. మనం అలా కంపారిజన్ గాని చేసుకున్నట్టయితే మన లైఫ్ అంతా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ చెప్పేదేంటంటే, కష్టపడి పని చేయాలి, బోలెడంత మోటివేషన్ తెచ్చుకోవాలి, ఎప్పుడు ఫోకస్డ్‌గా ఉండాలి అని ఆహ్, చాలా గోల్స్ ఉంటాయి మనకి. ఆ గోల్స్ అన్నీ కూడా రీచ్ అయిపోవాలి అని మనం ఎక్కడెక్కడికో నిచ్చెనలేసేసి అందనంత దూరాలకైతే వెళ్ళిపోతాం. కానీ మనం ఏ అసలు ఏ రీచ్ అవ్వాలి మనం, మన గోల్ ఏంటి? దాన్ని రీచ్ అయ్యే ఆహ్, ఏమంటారు వే ఏంటి అనేది తెలుసుకొని అలా వెళ్ళిన వాళ్ళు సక్సెస్ అవుతారు. అలా కాని వాళ్ళు లైఫ్‌ని రెస్ట్ తీసుకోకుండా అసలు ఆహ్, రిలాక్స్ అనేది లైఫ్‌కి ఇవ్వకుండా మనం ఎంత కష్టపడినా గానీ ఆ కష్టమంతా కూడా వృధానే అవుతుంది. అది ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఒక మొక్క ఉందనుకోండి. సో, ఆ మొక్కని ఆహ్, ఇరవై నాలుగు గంటలు కూడా మనం ఎండ ఒక లైట్‌లో పెట్టేసామనుకోండి. సో, ఆల్ ఆ మొక్క యొక్క గ్రోత్ ఏ విధంగా ఉంటది? అలానే ఒక మొక్కని ఒక ట్వెల్వ్ అవర్స్ డార్క్‌నెస్‌లో, ఒక ట్వెల్వ్ అవర్స్ లైటింగ్‌లో పెట్టి రెస్ట్ ఇచ్చి చూసామనుకోండి. ఓ ఆ మొక్క యొక్క గ్రోత్ అనేది ఏ విధంగా ఉంటది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఆహ్, మీ యొక్క ఆన్సర్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్‌లో అయితే తెలియచేయండి. సో, ఈ ఒక్కదానికి ఎందుకో నాకు మిమ్మల్ని అడగాలనిపించిందనమాట. అది మ్యాటర్ అయితే. ఏంటంటే అప్పుడు మనకి ఆహ్, ట్వెంటీ ఫోర్ అవర్స్ కూడా లైట్‌లో పెట్టిన మొక్క ఏమవుద్దంటే తన యొక్క గ్రోత్ అనేది తగ్గిపోద్ది. తన గ్రీన్నెస్ అనేది తగ్గిపోయి ఆ లీవ్స్ అనేవి యెల్లోయిష్‌గా మారడం అయితే మనం అబ్జర్వ్ చేస్తాం. అలానే ఒక ట్వెల్వ్ అవర్స్ రెస్ట్ ఇచ్చి డార్క్‌నెస్‌లో ఉంచిన మొక్కను ఆహ్, మనం ఆహ్, ట్వెంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూసినట్లయితే అది మనకి ఎంతో బాగా, ఎంతో ఫ్రెష్‌గా, గ్రీనిష్‌గా దాని లీవ్స్‌తో చాలా బాగా కనిపిస్తది. సో, అలానే మన లైఫ్ కూడా అంతేనండి. మనం ఎంతవరకు అయితే చేయగలమో, ఎంతవరకు ఎఫర్ట్స్ పెట్టగలమో, మనకి ఎంతైతే సాధ్యమవుతదో అంతవరకు మనం మన ప్రయత్నాన్ని చేసినట్లయితే తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. అది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కావచ్చు, ఇంకా అంతకు మించి కావచ్చు, ఫైవ్ ఇయర్స్ కావచ్చు, టెన్ ఇయర్స్ అయినా కావచ్చు. ఏ ఇయర్‌కైనా గానీ సక్సెస్ అనేది తప్పకుండా వస్తది. అలా కాదు అని చెప్పి మనం ఒకేసారి ఫస్ట్ మెట్టు నుండి పదో మెట్టుకి ఎగరాలి అంటే మాత్రం మనం రెండో మెట్టు దగ్గరే పడతామనమాట. సో, నేను అదైతే బాగా నమ్ముతానండి. నా లైఫ్‌లో జరిగిన ఇన్సిడెంట్సే నాకు ఇటువంటి గుణపాఠాన్ని నేర్పించాయన్నమాట. అప్పటినుంచి కూడా నేను చాలా అంటే చాలా కాన్ఫిడెంట్‌గా ఉంటాను. దేన్ని కూడా అంత తొందరగా మైండ్‌కైతే తీసుకోను. అండ్ అలానే ప్రతి దాని గురించి కూడా ఓవర్ థింక్ అనేది పెట్టుకోననమాట. ఈ ఓవర్ థింకింగ్ వల్ల ఏంటంటే మనం చేయాలనుకున్నది చేయలేము. పక్క వాళ్ళు మనల్ని ఏమనుకుంటున్నారన్నదే మన మైండ్‌లో ఉంటది తప్ప, మనం ఏం చేయాలి అన్నది మాత్రం మనం పట్టించుకునే విధంగా అయితే ఉండలేమనమాట. ఆ మైండ్‌సెట్ అలా ఉంటది. సో, దాన్ని మనమే మోల్డ్ చేసుకోవాలనమాట. వ step by step, step by step మనల్ని మనమే మౌల్డ్ చేసుకొని, మనకి ఏ రూట్ అయితే కరెక్ట్ అనేది మనం ఆహ్, ముందుగానే ఆలోచించుకొని, దానిలో మనం స్కిప్ ఇవ్వకుండా, అంటే అసలు స్కిప్ చేయకుండా ఎన్ని ఆటంకాలొచ్చినా అదే విధంగా వెళ్తూ ఉండాలి అని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. అందుకే మీకు కూడా చెప్తున్నాను. సో, ఎందుకో నాకు తెలీదు, చెప్పాలనైతే అనిపించిందనమాట. అండ్ నేను YouTube ఛానల్ అనేది స్టార్ట్ చేయడానికి ఒక వర్కింగ్ ఉమెన్‌గా నువ్వేదో ఒక జాబ్ చేస్తున్నావు కదా! మరి ఇంకా మళ్ళీ YouTube ఏంటి? ఆహ్, తుడిచింది, కడిగింది, తోమింది ఇవన్నీ మాకు తెలీవా? నువ్వు చూపించాలా? అని చెప్పేసి అనుకోవచ్చు. బట్ నేను ప్రతి వ్లాగ్‌లోనే మీకు చెప్తున్నదైతే ఒకటేనండి. నేను నా ప్రొఫెషన్‌కి తగ్గట్టుగా నాకు ఏదైతే వీలవుతదో అది మాత్రమే నేను సెలెక్ట్ చేసుకున్నాను. వ్లాగింగ్‌ని మీరు తక్కువగా తీసి పడేయొద్దండి. ఒకసారి మనకి YouTube లో ఆహ్, vlogging channels, Telugu vlogging channels చూసినట్లయితే కొన్ని లక్షల్లో వ్యూస్, మిలియన్స్‌లో వ్యూస్, ఆహ్, హ్మ్, ఐదు లక్షలకు పైగా ఆహ్, మిలియన్స్‌కి పైగా సబ్స్క్రైబర్స్ చాలామందున్నారండి. కాకపోతే మీరు చూసే కంటెంట్ అనేది వేరే అయ్యుండొచ్చు. కాబట్టి మీరు వ్లాగింగ్ ఛానల్స్‌ని టచ్ చేసి ఉండకపోవచ్చు. కానీ వ్లాగింగ్‌కైతే మాత్రం ఇప్పుడు ఫుల్‌గా చాలామంది ఆహ్, వ్లాగింగ్ ఛానల్స్‌నైతే ఫాలో అవుతున్నారండి. ఎందుకంటే అందరి లైఫ్ స్టైల్ అనేది ఒకలా ఉండదు. సో, ఈ వీళ్ళెలా ఉంటారు, వాళ్ళెలా ఉంటారు అన్నది ఇప్పుడు మనకి ప్రతి ఇంట్లోనే ఇప్పుడు మనమున్నాము. మన పక్కింటోళ్ళు ఎలా ఉన్నారు అనేది తెలుసుకోవాలని అనిపిస్తది. పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు ఈళ్ళ లైఫ్ స్టైల్ అనేది తెలుసుకోవాలని అనిపిస్తది. అలానే ఇప్పుడు మన వ్లాగింగ్ ఛానల్స్ వాళ్ళకి వ్యూస్ అయితే బాగా వస్తున్నాయన్నమాట. గ్రోత్ కూడా ఉంటుంది వాళ్ళ ఛానల్‌కి. ఎంతసేపు కుకింగ్ ఛానల్స్ అని ఇంకా ఇలా పెట్టుకుని పోతుంటే ఆహ్, వాళ్ళకంత గ్రోత్ ఉండట్లేదు. అలానే వ్లాగింగ్ ఛానెల్ చేసేవాళ్ళు కూడా <smacks lips> ఆహ్, చాలా కష్టపడాలండి. వ్లాగింగ్ ఛానెల్ అనేది రన్ చేయడం అంత ఈజీ అయితే కాదు. పిన్ టు పిన్ మనం లేచినప్పటి నుండి న- మళ్ళీ పడుకునేంత వరకు కూడా మనం చేసే ప్రతి వర్క్‌ని కూడా షూట్ చేసుకోవడం, ఎడిట్ చేసుకోవడం, అప్‌లోడ్ చేయడం ఇవన్నీ కూడా చాలా పెద్ద తలకాయ నొప్పి పనులనమాట. కానీ ఇవన్నీ పక్కన పెట్టి, అదంతా చేసుకుంటూ నేను ఒక వర్కింగ్ వుమెన్ అయ్యుండి కూడా నేను చేస్తున్నాను అంటే, నాకు ఎంత అవసరమో మీకు అది అర్థమై ఉండాలి. కాబట్టి మాత్రమే నేను నా YouTube ఛానెల్‌నయితే రన్ చేస్తున్నాననమాట. ఒకప్పుడు తెలియక ఒకసారి వీడియో పెట్టేదాన్ని, మళ్ళీ గ్యాప్ ఇచ్చేసేదాన్ని, మళ్ళీ వీడియో పెట్టేదాన్ని, గ్యాప్ ఇచ్చేసేదాన్ని. సో, ఇలా కాకుండా కంటిన్యూ అనేది నా ఛానెల్‌లో మిస్ అయిందనమాట. సో, కంటిన్యూగా నేను ఛా- ఆహ్, ఛానెల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా వ్లాగ్స్ అనేవి ఆహ్, వ్లాగ్సే షేర్ చేస్తున్నాను. కంటెంట్ అయితే మార్చట్లేదు. కానీ ఒక <smacks lips> ఆహ్, అంటే వన్ డేకి ఒక ఆహ్, టూ డేస్‌కొకసారని, త్రీ డేస్‌కొకసారని ఈ విధంగా ఒక షెడ్యూల్ అనేది పెట్టుకొని వ్లాగ్స్ అనేదైతే అప్‌లోడ్ చేసినట్టయితే నాకు ఛానెల్ గ్రోత్ అనేది ఇప్పటికి చాలా మంచి రీచ్ వచ్చుండేది. నాతో ఛానెల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే మంచిగా గ్రోత్ అయ్యింది ఛానెల్స్ అయితే మాత్రం. కానీ నేను మధ్యలో ఇలా వదిలేయటం వల్ల ఏంటంటే, నా ఛానెల్ గ్రోత్ అనేది రోజురోజుకి డౌన్‌ఫాల్ అయితే అయిందనమాట. సో, ఫైనల్లీ అలా కాకుండా నా వ్లాగ్స్ అనేవి నేనొక షెడ్యూల్ ప్రకారంగా ఇకపై కంటిన్యూగా వ్లాగ్స్ అయితే అప్‌లోడ్ చేస్తూ ఉంటానండి. సో, ఆహ్, అదే మీకు చెప్పాలి అని అనుకున్నాను. సో, ఈ వ్లాగ్‌లో అయితే నేను చెప్పేసాను. ఫైనల్లీ ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. వ్లాగ్ గనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ప్లీజ్ అబ్బా! మీరు లైక్ చేస్తేనే నా వ్లాగ్స్ అనేవి ముందుకు వెళ్తాయి. మీరిచ్చే లైక్ నాకెంతో మోటివేషన్ ఇస్తదనమాట. అలానే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదెందుకంటే నేను ఏ వ్లాగ్‌ని అప్‌లోడ్ చేసినా కానీ అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తదనమాట. సో, ఈ వీడియో కింద రెడ్ కలర్‌లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye. Thank you.